Ghantiwala Bihari Samosa.
ఇంటర్నెట్లో వైరల్ అవుతున్న బీహార్ సమోసా వాలా యోగేశ్వర్ యూకేలో సమోసా అమ్ముతూ ప్రతిరోజు పది లక్షలు సంపాదిస్తున్నాడు. ghantiwala Bihar samosa దీనిని బీహార్ కు చెందిన యోగేశ్వర్ తండ్రి గుజరాత్ లో ప్రారంభించాడు. బిజినెస్ పెరిగే కొద్దీ చాలా సిటీస్ లో అవుట్లెట్స్ ఓపెన్ చేస్తూ సక్సెస్ఫుల్ గా సమోసా బిజినెస్ విస్తరించాడు. యోగేశ్వర్ యూకేలో హయ్యర్ స్టడీస్ చదవాలని టూ ఇయర్స్ బ్యాక్ యూకే వెళ్ళాడు. అక్కడ సమోసాకు డిమాండ్ ఉన్నా ఎవరూ అమ్మట్లేదని తెలుసుకుని London లో సమోసా అవుట్లెట్ స్టార్ట్ చేశాడు. సమోసా బాగా రుచిగా ఉండటంతో కొద్ది రోజుల్లోనే లండన్ సమోసా అవుట్లెట్ వైరల్ గా మారడంతో daily four thousand to five thousand samosa అమ్ముతూ ప్రతిరోజు పది లక్షల వరకు సంపాదిస్తున్నాడు. ప్రస్తుతం ఐదు వేల నుండి పదివేల వరకు సమోసా అమ్ముతున్నాడు. సమోసాలు రుచిగా ఉండటంతో చాలా మంది క్యూలో నిలుచుని మరీ లొట్టలేసుకుంటూ తింటున్నారు. హయ్యర్ స్టడీస్ కోసం లండన్ వెళ్లి అక్కడ సమోసా అమ్ముతూ నెలకు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.